తులారాశి. అమ్మ, ఇక తులారాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
తులారాశి వాళ్ళ విషయాన్ని తీసుకున్నట్లయితే తులారాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో ఉద్వేగాలతో కూడిన నిర్ణయాలు, అంటే ఆర్థిక సంబంధమైనవి, ఆధ్యాత్మిక పరమైనవి, కుటుంబ సమస్యలు అన్నింటినీ కలుపుకొని దానిని ఒకే త్రాటిలో తీసుకొచ్చి సరియైన విధంగా మీరు దానికి సంబంధించిన ఆలోచనలు చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. ఎక్కువ శాతం దృష్టి ఆధ్యాత్మిక ఆలోచనల మీద ఉంటుంది. పెద్దల్ని కలుస్తారు. అదేవిధంగా కుటుంబంలో కొంత ఉద్వేగపూరితమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల, మీ నాయకత్వ లక్షణాల వల్ల కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం ఉండే అవకాశం ఉన్న రీత్యా దాని విషయంలో తగిన విధంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృశ్చిక రాశి వాళ్ళకి రావలసిన లాభాలని అందుకుంటారు. దూర ప్రదేశాల్లో ఉండే బంధుమిత్రులతో మంచిగా చర్చలు చేస్తారు. ముఖ్యంగా పెద్దల యొక్క సహకారం, ఉన్నత స్థాయి వ్యక్తుల యొక్క సహకారం, అలాగే పలుకుబడి కలిగిన వ్యక్తులతో కలిపి మంచి మిత్రత్వం మొదలైన వాటికి ఆస్కారం ఉంది. తండ్రి, తండ్రి తరపు పెద్దలు మొదలైన వారితో చక్కగా సంభాషించి ముఖ్యమైన విషయాలలో వారసత్వపు ఆస్తులకు సంబంధించిన విషయాలు కావచ్చు, లేకపోతే ఆకస్మికమైన లాభాలకు సంబంధించిన విషయాలకు సంబంధించి కానీ మీరు మంచిగా చర్చలు చేయడానికి ఆస్కారం ఉన్న రోజుగా భావించవచ్చు.
ధనస్సు రాశి. అమ్మ, ఇక ధనస్సు రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ధనస్సు రాశి వాళ్ళ విషయంలో ప్రధానంగా తీసుకున్నట్లయితే వృత్తిపరమైన విషయాల మీద ఎక్కువ శాతం ఫోకస్ చేస్తారు. వృత్తిలో అనుకూలమైన మార్పులు, ఉన్నత స్థాయి వ్యక్తుల సహకారం, ఆశించిన ప్రదేశానికి మార్పుల కొరకు మీరు తీసుకునే నిర్ణయాలలో చాలా వరకు అనుకూలంగా ఉంటున్నప్పటికీ కొంత ఘర్షణ అనేది అధికంగా ఉండే అవకాశం ఉందంటే కొంత మీరు తీవ్రంగా నిర్ణయాలు తీసుకోవడం వల్ల, కొంత మానసిక ఒత్తిడి వల్ల కూడా కొన్నిసార్లు వచ్చిన అవకాశాలని మీరు వాటిని ఉపయోగించుకునే విషయంలో కొన్ని అడ్డంకులు ఎదురయ్యే అవకాశం ఉన్న రీత్యా తగిన జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి.